ఐశ్వర్యదాయకమైనటువంటి జీవన విధానానికి గృహబలరీత్యా వాస్తుశాస్త్రంలో అపరాజిత తీగ అనేటువంటిది చాలా గొప్పది. ఈ అపరాజిత తీగ ఉన్న ఇంట్లో ధన సమృద్ధి బాగా గొప్పగా జరుగుతుంది అంటుంది శాస్త్రం. ఇంటి ముఖద్వారం పైనండి గడపకి రోజూ గనక ఓ చుక్క పాలు గనక అటు ఇటు వేసినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడానికి ఆస్కారం ఉంది. చాలామందికి తెలియక పాల ప్యాకెట్లు గుమ్మం దగ్గరే పడేసిపోతూ ఉంటారు. అది చాలా తప్పు. గుమ్మం దగ్గర నేల మీద పాల ప్యాకెట్లు పడేస్తే లక్ష్మీదేవి కోపం వస్తుంది. అందుకని ఒకవేళ పాలవాడు తీసుకొచ్చేటప్పటికల్లా మీరు నిద్ర నుంచి లేవకపోతే ఇబ్బంది కదా. అందుకని దానికి ప్రత్యేకమైన ఏర్పాటు చేసుకోండి. ఒక ప్లాస్టిక్ సంచి ఉంచినట్లయితే దాంట్లో వేసి వెళ్తారు. అప్పుడు మీరు నిద్ర నుంచి లేచిన తర్వాత మొహం కడుక్కొని ఆ పాల ప్యాకెట్లు తెచ్చుకునేటప్పుడు ఓ చుక్క పాలు ఆ గడపకి అటు ఇటు వేయండి. లక్ష్మీదేవి దివ్యవంతమైన అనుగ్రహ ప్రభావాన్ని మీకు ప్రసాదింపచేస్తుంది. ఇంట్లో తగిలేటువంటి దోషాలు కూడాను తొలగిపోతాయండి. గాలి ధూళి అనేటువంటిది కూడా సోకదు. ఆర్థిక పురోభివృద్ధి బాగా జరుగుతుంది అంటుంది శాస్త్రం. కార్యాలయంలో స్టడీ టేబుల్ పైన క్రిస్టల్తో చేసినటువంటి ఏ వస్తువైనా ఉంచండి. దానివల్ల పరిసరాల్లో అదృష్టకరమైన శక్తిపుంజాలు వ్యాపిస్తాయి అంటుంది శాస్త్రం. క్రిస్టల్ గణపతిని కానీ లేక క్రిస్టల్ శివలింగం కానీ ఉంచుకోవటం అనేటువంటిది చాలా మంచిది. ఇంటికి తూర్పు దక్షిణ దిక్కులో పక్షులు మునగడం కోసం నీరు తాగటానికి నీటితో నిండినటువంటి టబ్బు కనుక ఒకటి ఉంచితే కుటుంబ సభ్యుల యొక్క ఆదాయ ప్రోత్సాహం పెరుగుతుంది అంటుంది శాస్త్రం. అంటే జీవకోటికి అవసరమైనటువంటి విధి విధానం మనం కూడా చేయాలి కొంతైనా. అందుకే మనకి ఉగాది నుంచి కూడాను చలివేంద్రలు అనేటువంటివి ప్రారంభిస్తూ ఉంటాం. ఉచితంగా నీటిని దాహార్తిని తీర్చడానికి వీలుగా ఏర్పాటు చేసేవి. దుకాణము లేదా కార్యాలయం తూర్పు ఉత్తర దిశలో పూజాస్థలాన్ని నిర్మించి ఉదయం సాయంకాలం అగరబత్తి గనక వెలిగిస్తూ ఉంటే దేవతల యొక్క చిత్రాలకి రోజు గనక అగరబత్తిని సమర్పిస్తూ ఉంటే వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. ఈ విధమైనటువంటి విధి విధానాన్ని మీరు పాటించి చూడండి, అదృష్టం మీకు తప్పనిసరిగా కలిసి వస్తుంది.